చెప్పండి సార్.
HDFC బ్యాంక్ పదిహేడవ రక్తదాన శిబిరానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా బ్యాంకు గత పదిహేడు సంవత్సరాలుగా ఈ రక్తదాన శిబిరాన్ని భారతదేశ వ్యాప్తంగా దాదాపు పదహారు వందల శిబిరాలు నిర్వహిస్తుంది. ఇది పదిహేడవ సంవత్సరం నాలుగు లక్షల యూనిట్ల రక్తాన్ని సేకరించాలి అనేది మా యొక్క యాజమాన్యం యొక్క దిశానిర్దేశం జరిగింది. రెండు వేల పదమూడవ సంవత్సరంలో మేము ఈ రక్తదాన శిబిరాలకి గిన్నీస్ బుక్ రికార్డు కూడా రావడం జరిగింది. సో మా ఎండి గారు కానివ్వండి, మా ఈడీ గారు భావేష్ ఝవేరి అని చెప్పి ఆయన యొక్క ముఖ్య ఉద్దేశంతో మా యొక్క ఎంప్లాయీస్ అందరికీ కూడా, ఉద్యోగులందరికీ కూడా దిశానిర్దేశం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, రక్తదానం అనే యొక్క ప్రాముఖ్యత మనకి ఇవాళ మన శిబిరానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి మన సిపి గారు కూడా మనకు చెప్పారు దాని యొక్క ఆవశ్యకత ఏంటి, ఎంతోమంది సరైన సమయంలో రక్తం దొరకనప్పుడు ఎన్నెన్ని ఇబ్బందులు పడతారనేది చాలా ప్రస్ఫుటంగా ఆయన మనకు చెప్పడం జరిగింది. సో ఆ యొక్క ఆయన చెప్పిన మెసేజ్ చాలా క్లియర్గా ఉంది. అండ్ మేము కూడా ప్రతి సంవత్సరం మా ఎంప్లాయీస్ అందరూ డిసెంబర్ మాసం ఫస్ట్ శుక్రవారం రాగానే మా అందరూ కూడా ఒక పదిహేను రోజుల నుంచి మా ఎంప్లాయీస్ సెల్ఫ్ మోటివేటెడ్గా తనంతట తను చేసే రొటీన్ వర్క్తో సమానంగా కాకుండా కాలేజీలు కానివ్వండి, మిగతా యంగ్ జనరేషన్ ఎంకరేజ్ చేయటం, అలాగే మా కస్టమర్స్ని, మాతో అసోసియేట్ వెండర్స్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఇవాళ దాదాపు ఒక వంద నుంచి నూట ఇరవై యూనిట్ రక్తాన్ని సేకరించాలనేది ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్నాం. దాదాపు ఇప్పటికే మధ్యాహ్నం సమయానికి ఒక డెబ్బై యూనిట్ రక్తం ఆల్రెడీ సేకరించాము. సో భోజన విరామం తర్వాత ఒక రెండు గంటలు ఇంకా క్యాంప్ ఉండబోతోంది. సో ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా యొక్క కస్టమర్లు, మా ఎంప్లాయీస్, మా యాజమాన్యం అందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాగే ఇదే ఉద్దేశంతో ఇలాంటి నోబుల్ ఇనిషియేటివ్స్ని రన్ చేయడానికి మేము అందరూ కమిటెడ్గా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం. Thank you so much.